హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం rajahmundry Thadithota west gate road జీవిమాల్ లైన్లో అంబికా శారీస్ అండ్ చోప్రా టెక్స్టైల్స్కి ఎదురుగా ఉన్న Celebrity fashion House కి వచ్చాము. ఇక్కడ cotton sarees, nighties, kurthis, 2 piece sets, 3 piece sets, long frocks, party wear dresses, bedsheets, divan sets, menswear, kidswear, all family wear ఉంటాయండి. టోటల్ క్లియరెన్స్ సేల్ పెట్టారు. షాప్ స్టాకు మొత్తం తీసేస్తున్నారండి. వీడియో చూసిన వెంటనే వెళ్తే మోడల్ చూసి తీసుకోవచ్చండి. పూర్తి address Google map link description బాక్స్లో ఇచ్చాను. స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి. షాప్లో అన్ని ఐటమ్స్ తీసేస్తున్నారు కనుక మంచి ఆఫర్స్తో పాటు ప్రతి 3000 కొనుగోలు రూపాయలపై ఒక శారీ కానీ బెడ్షీట్ సెట్ కానీ ఫ్రీగా ఇస్తున్నారండి. ఇన్ని ఐటమ్స్ ఆఫర్స్తో పాటు ఫ్రీ గిఫ్ట్ కూడా పెట్టారంటే మంచి ఆఫర్ అండి. ఎవరు మిస్ అవ్వకండి. మరి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందు వీడియోలో ఉమెన్స్ వేర్ చూసాం కాబట్టి ఈ వీడియోలో నైటీలు, cotton sarees, మెన్స్ వేర్ చూద్దాం. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మా షాప్ పేరు Celebrity fashion House, Ambika sarees ఎదురుకుంటే shop, west gate, Tadithota, Rajahmundry.
మనం టోటల్ క్లియరెన్స్ సేల్స్ పెట్టామండి. ప్యాంట్స్ మూడు వచ్చి 1250. మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. సైజ్తో పని లేదు. 28 నుంచి 36 వరకు ఒకటే రేట్.
ఓకే అండి.
ఇలా మీకు డిఫరెంట్ ఆఫ్ కలర్స్ దొరుకుతాయి, డిఫరెంట్ ఆఫ్ వెరైటీ దొరుకుతాయి. ఇదిగోండి, మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు.
ఓకే అండి.
మూడు వచ్చి 1250. క్లియర్ చేసేస్తాం టోటల్ స్టాక్ అంతా.
ఓకే అండి.
అందులో మంచి రేట్కి ఇస్తాం, చూసుకోండి. ఓకే, మూడు షర్ట్స్ 1050 అండి.
ఓకే అండి.
ఓన్లీ 350 మాత్రమే పడతాయి. నచ్చి మూడు తీసుకోవచ్చు. Size M L XL double XL.
Okay అండి.
ఓకేనండి. ఇట్లా మీకు నచ్చిన వెరైటీ తీసుకోవచ్చు.
Any size.
Any size, సైజ్తో పర్లేదు. ఇదంతా క్లియరెన్స్ సేల్ చూసుకోవచ్చు మీరు. అన్ని లేటెస్ట్ ఉంటాయి మూడు 1050లో కూడా. ఇదిగోండి,
ఓకే అండి. అవునండి. లేటెస్ట్ ట్రెండింగ్ అండి.
చూసారు కదా, ఏంటంటే మొత్తం క్లియర్ చేస్తున్నాం ఐటమ్.
అవును. ఓకే అండి.
అన్ని ఆఫర్లోనే ఉంటాయి.
ఓకే అండి.
ఇదిగోండి, అన్ని లేటెస్ట్ ఉంటాయి. టోటల్ క్లియరెన్స్ సేల్స్ మొత్తం మూడు వచ్చి 1050.
మూడు వచ్చి 1000.
సైజ్ తో పర్లేదు. ఎంఎల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉన్నాయి. ఓకేనండి.
ఓకే అండి.
దీంట్లో plain, double pocket, single pocket అన్ని ఉంటాయి. ఇదిగోండి,
ఓకే అండి.
మూడు వచ్చి 1050.
మూడు అన్ని మోడల్స్ ఉన్నాయండి, అన్ని సైజెస్.
అన్ని మోడల్స్ ఉన్నాయి. అన్ని మీకు నచ్చిన దాంట్లో తీసుకోవచ్చు. ఏదైనా సరే మూడు.
ఓకే.
నా మూడు 1250 చూసారు కదా. ఇది నెక్స్ట్ ఐటమ్ మూడు వచ్చి 1550, ఓన్లీ 500.
అవునండి.
దీంట్లో కూడా అంతే, సైజ్ తో పర్లేదు. దీంట్లో 20 నుంచి 25 కలర్స్ దాకా ఉంటాయి మీకు.
ఓకే అండి. Any size.
Any size 28 నుంచి 38 వరకు ఒకటే రేట్, ఫ్లాట్ రేట్ మూడు 1550.
మూడు.
నా మూడు 1550లో చూసాం కదా. ఇది నెక్స్ట్ ఐటమ్ కాటన్ మూడు 1850.
అవునండి. మూడు 18.
దీంట్లో కూడా అంతే 30 నుంచి 40 కలర్స్ దొరుకుతాయి మీకు. ఓన్లీ చూడడానికి మాత్రమే.
ఓకే అండి. 40 కలర్స్ అండి.
40 కలర్స్ దొరుకుతాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ దొరుకుతాయి మీకు దీంట్లో.
ఓకే అండి.
చూసారు కదా,
Any size.
Any size, సైజ్ తో పని లేదు.
Okay అండి.
మూడు వచ్చి 1850. కాటన్ ప్యాంట్ చూసాం కదా. ఈ జీన్ ప్యాంట్ బ్రాండెడ్ ఇది మూడు వచ్చి 2150.
దీంట్లో కూడా ఉంటుంది. సైజ్ తో పని లేదు, 28 నుంచి 40 ఒకటే రేటు.
ఓకే అండి.
మీకు నచ్చింది తీసుకోవచ్చు. చాలా కలర్స్ వస్తాయి, చాలా వెరైటీ దొరుకుతుంది దీంట్లో. 28 నుంచి 40 ఒకటే rate, total Flat rate.
okay.
మొత్తం క్లోజ్ చేస్తున్నాం కాబట్టి చూసుకోండి.
మూడు వచ్చి 2150.
2150 బ్రాండెడ్ ప్యాంట్లు 2150 50. ఇవి కార్గో మూడు ప్యాంట్లు వచ్చి 2550. మూడు ప్యాంట్లు టోటల్ హెవీ క్వాలిటీ.
ఓకే అండి.
ఇది ఇంకో ప్యాంట్ 1500-1600 ఉంటుంది. ఇది 1440. మూడు ప్యాంట్లు వచ్చి 2550 పడుతుంది. ఓన్లీ 850 మాత్రమే పడుతుంది. ఏంటంటే మొత్తం క్లోజ్ చేస్తాం మన వాళ్ళు, ఇంకా మంచి ఆఫర్కి ఇచ్చేస్తాం మనం.
ఓకే అండి.
వీటిలో మీకు 10 to 12 colours చూడటానికి దొరుకుతాయి. ఇదిగోండి, చూసారు కదా కలర్స్. ఇదిగోండి, Different colours, black, blue, white special గా దొరికేస్తాయి మీకు. సైజ్ 28 నుంచి 40 ఒకటే రేటు.
ఒకటే రేట్ అండి.
ఒకటే రేట్, 28 నుంచి 40 వరకు.
ఓకే అండి.
మూడు వచ్చి 2550. ఇవన్నీ బ్రాండెడ్ షర్ట్స్ అండి. మూడు వచ్చి 1550.
మూడు.
చెక్స్, ప్లెయిన్, ప్రింట్ ఏదైనా తీసుకోవచ్చు. M, L, XL, double XL, 3XL, 4XL. Size తో పర్లేదు, మీరు ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు. టోటల్ క్లియరెన్స్ సైజ్ కాబట్టి మీరు ఎంత దూరం వస్తే అంత బాగుంటుంది.
ఓకే అండి.
మూడు వచ్చి 1550. చూసారు కదా, మూడు వచ్చి 1550.
అవునండి.
టోటల్ క్లోజింగ్ చేసేస్తున్నాం స్టోర్ అంతా. మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇలా షర్ట్స్ పార్టీ వేర్ గట్ట అన్ని తీసుకోవచ్చు. ఇవే మేము మార్కెట్కి వెళ్తే 750, 800 పైన ఉంటాయి ఐటమ్ అంతా.
అవును.
ఇదిగోండి, సేమ్ వేసుకుంది, సేమ్ ఫ్యాబ్రిక్, ఏమీ కాదు.
ఓకే అండి.
చూసారు కదా, చాలా కలర్స్ దొరుకుతాయి మీకు దీంట్లో. ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ ఏం కాదు. పాప్కార్న్ కూడా తీసుకోవచ్చు. మేము మార్కెట్కి వెళ్తే 25,000 రూపాయలు. ఇదిగోండి, ఓన్లీ 500, 500 మాత్రమే.
అవునండి. ఓకే అండి.
మూడు షర్ట్స్ వచ్చి 1850 పడతాయి బ్రాండెడ్ షర్ట్స్.
ఓకే అండి.
మొన్న 1000 1200కి అమ్మాం, ఇప్పుడు మూడు వచ్చి 1850కి ఇచ్చేస్తాం.
ఓకే అండి.
చెక్స్, ప్లెయిన్, ప్రింట్ ఏదైనా తీసుకోవచ్చు మన దగ్గర. ప్రింటెడ్ కానీ ప్రింటెడ్, చెక్స్ ఏదైనా టోటల్ చెక్స్, ప్యూర్ కాటన్.
ఓకే అండి.
చూసారు కదా, మూడు వచ్చి 1850 పడతాయి.
అవును.
సైజ్ పర్లేదు, M, L, XL, double XL, 3XL ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా 18.
మూడు 1850. హాఫ్ ఇంచ్ కావాలంటే హాఫ్ ఇంచ్, ఫుల్ ఇంచ్
ఇదే మనకు బయట అయితే 1000 రూపాయలు అలా ఉంటున్నాయండి.
ఇంకా పైన ఉంటాయండి. మనం ఏంటంటే క్లోజ్ చేసే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి ఫుల్ క్లియరెన్స్ సేల్స్కి ఇచ్చేస్తాం స్టాక్ అంతా మంచి రీజనబుల్ ప్రైస్.
ఓకే అండి.
దివాన్ సెట్ అండి ఇవి.
ఓకే అండి.
5 పిల్లోస్ వస్తాయి, మూడు వచ్చి 1050.
ఆహా, 5 పీసెస్ వస్తుంది వచ్చారు.
అది కలర్స్ మీకు నచ్చింది తీసుకోవచ్చు. డిఫరెంట్ ఆఫ్ కలర్స్ చూసారు కదా,
అవునండి.
మూడు వచ్చి 1050.
ఓకే అండి.
అన్ని లేటెస్ట్ ఉంటాయి, అంతా న్యూ స్టాక్, టోటల్ స్టాక్ అంతా న్యూ.
అవునండి, బాగుందండి. ఓకే అండి. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా బాగున్నాయండి.
అవును, మూడు వచ్చి 1050. బెడ్షీట్ అండి, 6 5, మూడు వచ్చి 1050.
ఆహా, మూడు వచ్చి 1050 అండి.
సేమ్ ప్రైస్ 350. ఇదిగోండి, మీకు నచ్చిన మూడు తీసుకో.
ఓకే అండి. 2 పిల్లోస్ ఉంటాయండి?
ఏదండి?
2 పిల్లోస్ అండి.
2 పిల్లోస్ వస్తాయండి.
ఓకే అండి.
అంతా కుట్టించింది, మీరు ఏం కుట్టించుకోకర్లేదు.
ఓకే అండి.
టోటల్ స్టిచ్చింగ్ అంతా స్టిచ్ చేసింది.
ఓకే అండి.
6x5 వస్తుంది.
ఓకే అండి.
ఏంటంటే టోటల్ క్లియరెన్స్ సేల్స్ లో పెట్టాం.
ఓకే అండి.
మంచి బెస్ట్ ప్రైస్. మీరు మార్కెట్కి వెళ్తే 550, 600, డిమార్ట్కి వెళ్తే 600 పైన ఉన్న ఐటమ్ అంతా.
అవునండి. అవునండి. అవునండి.
అదే మొత్తం మూడు వచ్చి 1050.
ఓకే అండి.
రౌండ్ నెక్ టీ షర్ట్ మూడు వచ్చి 650.
ఓకే అండి.
ఓన్లీ 200 మాత్రమే.
ఓన్లీ 200లో.
సైజ్ తో పర్లేదు, S to XXL ఒకటే రేట్.
ఓకే అండి.
ML XL XXL 3XL మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఓన్లీ 200 మాత్రమే.
ఓకే అండి.
అన్ని లేటెస్ట్ ఉంటాయి. 200లో కూడా ఉంది.
అవునండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వచ్చి మూడు తీసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ బాగుందండి. లేటెస్ట్ మోడల్ అండి.
లేటెస్ట్ మోడల్ అంతా క్లియరెన్స్ సేల్స్ టోటల్.
అవునండి. ఓకే అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా రండి.
ఓకే అండి. ఫ్యాబ్రిక్.
ఫుల్ హ్యాండ్స్ టీ shirts మూడు వచ్చి 1550. ఓన్లీ 500 మాత్రమే.
ఆహా. ఓకే అండి.
అన్ని బ్రాండెడ్ టీ షర్ట్స్ వస్తాయి మీకు టోటల్. చూసారు కదా, మూడు వచ్చి 1550.
అవునండి. ట్రిప్ వచ్చిందండి.
కింద గ్రిప్ కూడా వస్తుందండి టోటల్. ఇలా మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. White, black, blue, grey, cement ఏదైనా తీసుకోవచ్చు. అన్ని లేటెస్ట్ కలర్స్ ఉంటాయి.
ఓకే అండి.
మన షోరూమ్కి వెళ్తే అంటే 800 డబ్బు ఉంటుంది ఐటమ్ అంతా. ఇది కూడా అంతే సేమ్ సైజ్ తో పని, సైజ్ ఏదైనా తీసుకోవచ్చు.
మూడు వచ్చి 1050 అండి.
మూడు వచ్చి 1050. nighties అండి మూడు వచ్చి 650.
ఓకే అండి.
మీకు నచ్చింది మూడు తీసుకో. ఓన్లీ 200 మాత్రం, 200. నాలుగు చీరలు వచ్చి 1050 పడతాయండి కాటన్ చీరలు.
ఓకే అండి. 4 చీరలు 1050 అండి.
మొత్తం క్లోజ్ చేస్తున్నాం కాబట్టి మీకు ఆ ప్రైస్ పడుతుంది.
ఓకే అండి.
నచ్చిన డిజైన్ తీసేసుకోవచ్చు. చూసారు కదా, అన్ని లేటెస్ట్ ఉంటాయి.
అవును. శారీ బ్లౌజ్ వస్తుంది.
టోటల్ వితౌట్ బ్లౌజ్ అండి. 100% కాటన్, ప్యూర్ కాటన్ శారీస్.
ఓకే అండి. ఓకే అండి.
నాలుగు వచ్చి 1050. ఓన్లీ 250 మాత్రం. షార్ట్స్ మూడు 650 పడతాయి.
3 650.
ఓన్లీ 200. ప్లెయిన్ కంటే ప్లెయిన్, ప్రింట్ కంటే ప్రింట్. మీకు నచ్చింది మూడు.
సైజ్ అండి?
సైజ్ పర్లేదు, M to XXL. 650 మూడు.
ఓకే అండి.
ఓకే, నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు.
3 650.
ఫుల్ స్టాక్ అవైలబుల్ మన దగ్గర.
ఓకే అండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.